2,000 మంది విద్యార్థులకు ఉచితంగా నాణ్యమైన విద్య, హాస్టల్ వసతి, ఆరోగ్యకరమైన ఆహారం ఎక్కడ అనుకుంటున్నారా? మన హైదరాబాద్లోని ప్రగతి నగర్లో పీపుల్స్ ప్రోగ్రెసివ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఆదర్శ పాఠశాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ప్రగతి నగర్ని ఒక ఆదర్శవంత గ్రామ పంచాయతీగా డెవలప్ చేయడమే కాకుండా ప్రజలకు కొంత సర్వీస్ చేయాలి అనేటువంటి ఆలోచన మేము ముఖ్యం చేశాం. ముఖ్యంగా education, health, old age home ఈ అబ్జెక్టివ్స్ని దృష్టిలో పెట్టుకొని పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ అనే చారిటబుల్ ఆర్గనైజేషన్ని 1995లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వర్లో డాక్టర్ అచ్యుత సమంత అనే అతను ఒక ఇండివిజువల్గా దాదాపు 25,000 మంది ట్రైబల్ పిల్లలకి Free education, బోర్డింగ్, లాడ్జింగ్ ఇవన్నీ ఫెసిలిటీస్ ఇస్తున్నాడని తెలిసి మేము కూడా అక్కడికి వెళ్ళి ఒక 3 డేస్ ఉండి స్టడీ చేసి రావడం జరిగింది. బాగా ఇంప్రెస్ అయ్యి అతను ఒక్కడు అంత గొప్ప పని చేస్తున్నప్పుడు మనం కూడా ఇక్కడ ఎందుకు చేయలేమనేటువంటి ఆలోచనతోటి ట్రస్ట్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఎక్స్పాండ్ చేయడం జరిగింది. 12 ఏళ్ల క్రితం 130 మందితో స్టార్ట్ అయినటువంటిది ఈరోజు 850 మంది పిల్లలు తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి మాకు ప్రగతి విద్యానికేతన్ స్కూల్లో ఎడ్యుకేషన్ని తీసుకుంటున్నారు. కేవలం స్కూలింగే కాకుండా కాలేజు అంటే 5th class నుంచి వెళ్ళి ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ, తర్వాత ఇంజనీరింగు ఇట్లాంటివన్నీ కూడా మేము వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఇంకా దీన్ని పెద్ద ఎత్తున చేయాలనేటువంటి ఆలోచనతోటి ఫ్యూచర్లో అది ఒక డీమ్డ్ యూనివర్సిటీ కింద డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఎట్లయితే ఒరిస్సాలో డాక్టర్ అచ్యుత సమంత 25,000 మంది పిల్లలకి Free education ఇస్తున్నాడో, రాబో 10-12 సంవత్సరాల్లో ఇక్కడ కూడా పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ ద్వారా 25,000 మంది పిల్లలకి Free education, బోర్డింగ్, లాడ్జింగ్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి మేము ఉన్నాము. ఆ దశలో పనిచేయడం జరుగుతూ ఉన్నది. డొనేషన్స్ మీద ఆధారపడకుండా కొంత ఎర్న్ చేసి ఆ యాక్టివిటీ చేయాలనేటువంటిది అనుకోవడం జరిగింది. అందుకనే ప్రగతి స్కూల్స్ని విస్తరిస్తున్నాం. అట్లాగే జూనియర్ కాలేజెస్ కూడా ఏర్పాటు చేశాం, వాటిని కూడా భవిష్యత్తులో విస్తరిస్తాం. వీటిల్లో వచ్చేటువంటి కొద్దిపాటి సర్ప్లస్ ఏదైతే ఉంటుందో అందులో ఒక 50% పేద పిల్లల ఎడ్యుకేషన్కి వెళ్ళేటట్టుగా, ఇంకొక 50% ఆ స్కూల్స్, కాలేజెస్ ఎక్స్పాన్షన్స్కి ఉపయోగపడేటట్టుగా ఒక పాలసీగా అనుకొని ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఈ రకంగా ఎక్స్పాండ్ చేసుకుంటూ రాబో 15 సంవత్సరాల్లో కంపల్సరీగా 25,000 మంది పిల్లలకి మేము ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతామని అనుకుంటున్నాం. ఇది కూడా సెలక్షన్ కూడా మేము ప్రతి గ్రామం నుంచి ఒక్కరిని తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఉన్నాం. రూరల్ ఏరియాస్ అయితే గ్రామం, అర్బన్ ఏరియాస్ టౌన్స్ అయితే వార్డు నుంచి వెళ్ళి ఒకరు చొప్పున తీసుకుంటే వాళ్ళు ప్రయోజకులుగా అయిన తర్వాత తిరిగి వాళ్ళ సొంత ఊరికి సొంత వార్డుకి ఏదైనా చేస్తారనేటువంటి ఆలోచనతోటి ఉన్నాం. మేము ఇచ్చేటువంటి ఎడ్యుకేషన్ కూడా అకాడమిక్ ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా వాల్యూస్ కూడా సమాజం కోసం తిరిగి ఏం చేయాలనేటువంటి వాల్యూస్ని కూడా ఇన్కల్కేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు మంచి సిటిజన్స్గా తయారవుతారు అనేటువంటి ఆశ మాకుంది.
నిరుపేద పిల్లలకి పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ ఈ పీపుల్స్ నెస్ట్ ద్వారా చదువు మరియు ఆరోగ్యము మరియు భోజన వసతి ఇవన్నీ కూడా ఉచితంగానే ప్రొవైడ్ చేసి వాళ్ళని మంచి దేశ పౌరులుగా తయారు చేయాలనే ఈ యజ్ఞం ఏదైతే ఉందో వాటిని నిర్వహిస్తూ ఉంది. ఇది గత 12 సంవత్సరాల నుండి కంటిన్యూ చేస్తూ ఈ సంవత్సరం దాదాపు 950 మంది పిల్లలకి మేము ఈ సదుపాయాన్ని అందజేస్తున్నాము. దీనిని రాబోయే సంవత్సరంలో విద్యా సంవత్సరంలో ఇంకొక 1000 మందిని సమకూర్చి దీన్ని పెంచాలా అనేది ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మొదట మేము నిరుపేద పిల్లలతో స్టార్ట్ చేసింది. తర్వాత కరోనా పీరియడ్ మేము 2 సంవత్సరాలు మేము అడ్మిషన్స్ తీసుకోలేదు. ఆ 2 సంవత్సరాల అడ్మిషన్స్ తర్వాత మేము ట్రస్టుగా విషయం ఏమంటే చాలామంది తల్లిదండ్రులు చనిపోయారు. ఈ తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు చాలామంది ఎక్కువగా విద్యకి దూరం అయిపోతున్నారని భావించింది ట్రస్టు. అందులో భాగంగా మేము తర్వాత తీసుకున్నటువంటి ఈ పీరియడ్ తీసుకున్నటువంటి బ్యాచ్లను అందరినీ కూడా తల్లిదండ్రులు లేని పిల్లలు, తల్లి కానీ తండ్రి కానీ లేని పిల్లలు, అసలు తనకి తల్లిదండ్రులు లేదు అన్న విషయాన్ని కూడా మేము నలుగురి ముందు చెప్పము. అందరి పిల్లలతో పాటు సమానంగా వాళ్ళని మోటివేట్ చేసుకొని వాళ్ళ ఉన్నదాన్ని సరి చేసుకొని వాళ్ళని ముందుకు తీసుకొని వెళ్తుంటాము.